తోటే తీశాను ఈ సినిమా. అలాంటి ఎగ్జైట్మెంట్ ఈరోజు నేను గుంటూరు టు వైజాగ్ నేను ఒక జర్నీ చేశాను. ఇంత పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ సినిమాని ఒక సెలబ్రేట్ చేసుకున్నారు, ఒక జాతరలాగా చూశారు. అండ్ ప్రతి ఒక్కరికి, చిరంజీవి గారిని అభిమానించే ప్రతి ప్రేక్షకులకి పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ సినిమాని మీరు అంత గొప్పగా తీసుకెళ్లారు, మీరు ఒక సెలబ్రేషన్ చేశారు. And thank you so much. అలాగే చిరంజీవి గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే, పక్కన కూర్చున్నప్పుడు ఫ్రెండ్లా కనిపిస్తాడు, సలహాలు ఇచ్చేస్తుంటే ఆయన చెప్తుంటే ఒక ఫ్రెండ్లా కనిపిస్తారు. ఎప్పుడైనా సరదాగా భుజం మీద చేయగానే అరే నా వెనక మా తండ్రిలాగా ఒక శక్తి ఏదో ఉందన్నంత ఒక గర్వం, ఒక ఫీలింగ్ వస్తుంది. సో ఇలాంటి ఒక మల్టిపుల్ ఎమోషన్స్ ఆయనతో ఈ సినిమా జర్నీ నాకు. సో ఈ సినిమా అయిపోయింది, ఈ హై ఇంతేనా, మళ్ళీ ఈ హై దొరుకుద్దా అంటే అనిపించింది, ఏముంది ఇంకో సినిమా చేసేద్దాం ఆయనతో అని, మళ్ళీ ఇంకో హై వస్తుంది. So thank you sir. అలాగే ఈ సినిమాలో ఆయన ఓటీపీ ఇచ్చారు అందరికీ. సో మేము ఈ సినిమాతో ఏటీపీ ఇచ్చాం. ఏటీపీ అంటే ఆల్ టైమ్ ప్రభంజనం. సో ఈ ఆల్ టైమ్ ప్రభంజనం ఈ రెండు వారాలు సంక్రాంతి బరిలో మామూలుగా మోత మోగలేదు. మళ్ళీ ఆల్ టైం ప్రభంజనాలు ఆయన మళ్ళీ మళ్ళీ ఆయన సినిమాలతో ప్రేక్షకులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ చిరు జర్నీని నా లైఫ్లో, నా కెరియర్లో, నా మదిలో, నా మనసులో నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే జర్నీ ఇది. మళ్ళీ మళ్ళీ జరగాలని నా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అండ్ ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, సమయాభావం వల్ల నేను ఇంకా చాలా ఫంక్షన్ ఉంది కాబట్టి. And thank you once again ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదములు. And thank you, thank you so much.
Thank you so much Anil Ravipudi garu. Three.
Future Anil Ravipudi. And Anil Ravipudi, నాతో సినిమా మళ్ళీ చేస్తావు లేదా నీ ఇష్టం అది. ఎందుకంటే కారు వచ్చేసింది, ఇంకెందుకు అనుకోవచ్చు, నా పని అయిపోయింది. అయితే చెప్పు, హెలికాప్టర్ ఇస్తాను చెప్పు, మళ్ళీ చేస్తాను. కాబట్టి అది కాదు, కానీ నిజంగానే నాకైతే ఇమీడియట్గా మరొక సక్సెస్, ఇంకో షూటింగ్ కావాలి, మరొక సినిమా కావాలి కాదు, కానీ ఈ సినిమా చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంది, అది మాత్రం నిజమే మళ్ళీ ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను, వెంకీ లాంటి మనిషి కోరుకుంటున్నాడు. మరి ఎవరికి వస్తుందో ఛాన్స్, ఎలా వస్తుందో తెలియదు. ఇద్దరికి కలిపి వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్ సినిమాలు ఉంటే మాత్రం ఇద్దరిని చాలా చక్కగా బ్యాలెన్స్ చేయగలడు అన్న భరోసా, నమ్మకం ఇప్పుడు ఇండస్ట్రీకి, మాకు అందరికీ ఇచ్చేసారు. కాబట్టి definitely it has to happen. When he only knows, nobody knows.